అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. అందరికీ నమస్కారం. భూగోళ శాస్త్రం క్లాస్ ఫోర్ సంబంధించినటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. క్లాస్ ఫోర్లో ఎనభై రెండు ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశంను భారత ప్రామాణిక కాలంగా పరిగణిస్తున్నారు. దీనిని పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ప్రవేశపెట్టారు. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారత్లో ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది. మరి ఆ ఐదు రాష్ట్రాలు ఏంటి అంటే, ఒకటి ఉత్తరప్రదేశ్, రెండు మధ్యప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్, నాలుగు ఒరిస్సా, ఐదు ఆంధ్రప్రదేశ్. ఇంకో కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. అయితే మరి ఈ ఐదు రాష్ట్రాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలి అంటే ఒక కోడ్ చెప్తాను. ఓ ఉమా ఆచా. ఓ అంటే ఒరిస్సా, ఊ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మధ్యప్రదేశ్, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, చా అంటే ఛత్తీస్గఢ్. ఓ ఉమా ఆచా. ఓ అంటే ఒరిస్సా, ఊ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మధ్యప్రదేశ్, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, చా అంటే ఛత్తీస్గఢ్. ఈ ఓ ఉమా ఆచా కోడ్ ప్రకారం ఈ ఐదు రాష్ట్రాలను గుర్తుంచుకోవాలి. అలాగే పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. అయితే నగరాలు ఉన్నాయి. మరి ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్, అలాగే వారణాసి, అలాగే మిర్జాపూర్లోని శంకర్గఢ్ కోట, అలాగే మధ్యప్రదేశ్లో జబల్పూర్, రేవా, అలాగే ఛత్తీస్గఢ్లో రాయ్పూర్, బైకుంఠాపూర్, అలాగే ఒరిస్సాలో కోరాపూట్ కోరాపుట్, అలాగే ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, అలాగే ఆరు పుదుచ్చేరిలో యానం కేంద్రపాలిత ప్రాంతం, అంటే పుదుచ్చేరిలో యానం. ఈ ఇప్పుడు యానం అంటే కేంద్రపాలిత ప్రాంతం. ఓకే, అంటే ఈ నగరాల గుండా వెళ్ళడం జరుగుతుంది. భారతదేశం యొక్క ప్రామాణిక సమయాన్ని ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా లెక్కిస్తారు. ఇది గ్రీనిచ్ కాలానికి ఐదున్నర గంటల ముందు ఉంటుంది. లండన్ నగరంలో గ్రీనిచ్ అనే ప్రాంతంలో ఉన్న జీరో డిగ్రీ రేఖాంశాన్ని గ్రీనిచ్ కాలంగా నిర్ణయించారు. ప్రపంచాన్ని గంట కాల వ్యవధి ఆధారంగా ఇరవై నాలుగు కాలమండలాలుగా విభజించడమైనది. ప్రపంచంలో ఎక్కువ కాలమండలాలు గల దేశం ఒకటి ఫ్రాన్స్, ఇరవై ఒక్క సారీ పన్నెండు కాలమండలాలు ఉన్నాయి. అలాగే రెండు అమెరికా పదకొండు కాలమండలాలు ఉన్నాయి. మూడు రష్యా తొమ్మిది ఉన్నాయి. అలాగే ఆస్ట్రేలియాలో ఎనిమిది, అలాగే కెనడాలో ఆరు. భారతదేశంలో మాత్రం ఒకే ప్రామాణిక సమయం ఉంది. ఏ రేఖాంశం మీద ఏ సమయం? ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం మీద ఏ సమయం భారతదేశంలో ప్రామాణిక కాలంగా మనం దేశమంతా కూడా పరిగణించడం జరుగుతుంది.
మరొకసారి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని భారత ప్రామాణిక కాలంగా పరిగణిస్తున్నాం. దీన్ని ఎప్పటి నుంచి పరిగణిస్తున్నాం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ప్రవేశపెట్టినాం. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారత్లో ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాల గుండా వెళ్తుంది అంటే ఐదు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఏ ఏ ఐదు రాష్ట్రాలు అంటే ఓ ఉమా ఆచా ఒరిస్సా, అలాగే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు పుదుచ్చేరి, యానం. ఓకే, నెక్స్ట్ ఈ ఐదు రాష్ట్రాలు. మరొక ప్రశ్న ఏంటంటే భారతదేశం యొక్క ప్రామాణిక సమయాన్ని ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా లెక్కిస్తున్నాం కదా. మరి గ్రీనిచ్ రేఖాంశానికి తూర్పు రేఖాంశానికి మధ్య ఎన్ని గంటల సమయం తేడా ఉంటుందంటే ఐదున్నర గంటల సమయం, ఐదున్నర గంటల సమయం తేడా ఉంటుంది. ఐదున్నర గంటల సమయం మా అంటే ముందుంటుంది. గ్రీనిచ్ కాలానికి మన భారత ప్రామాణిక కాలం ఐదున్నర గంటల ముందుంటుంది. అంటే సపోజ్ ఇక్కడ మనకు పది గంటలైతే మరి గ్రీనిచ్లో ఎంత సమయం ఉంటుంది, ఎంత సమయం అవుతుందంటే మనము వాళ్ళకంటే అంటే గ్రీనిచ్ జీరో డిగ్రీ రేఖాంశం కంటే ముందే మనకు ఐదున్నర గంటల ముందు ఉంటాం మనం. అంటే మనకు పది అయితే వాళ్ళకు ఇంకా పది కాలేదన్నట్టు, అంటే అందులోకెళ్ళి ఐదున్నర తీసేయాల, ఐదున్నర తీసేస్తే నాలుగున్నర అయినట్టు, నాలుగున్నర వాళ్ళకు అయితే మనకు పది అవుతుంది. గ్రీనిచ్లో నాలుగున్నర అయితే మనకు పది అవుతుంది, మనకు పది అయితే గ్రీనిచ్లో నాలుగున్నర. అంటే మనకంటే వాళ్ళు ఎనుకుంటారు అన్నట్టు, మనం ముందు ఉంటాం. మనకు పది అయింది అంటే సూర్యుడు మనకు ముందు వస్తాడు, వాళ్ళకు లేట్ వస్తాడు. కాబట్టి మనకు పొద్దున ఉదయం పది అయితే వాళ్ళకు ఉదయం నాలుగున్నర అవుతుంది, వాళ్ళకు ఉదయం నాలుగున్నర అయితే మనకు పది. ఇది గుర్తుంచుకోవాలి, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, భారతదేశం లండన్ నగరంలో గ్రీనిచ్ అనే ప్రాంతంలో ఉన్న జీరో డిగ్రీ రేఖాంశాన్ని గ్రీనిచ్ కాలంగా నిర్ణయించారు. ప్రపంచాన్ని గంట కాల వ్యవధి ఆధారంగా ఇరవై నాలుగు కాల మండలాలుగా విభజించడమైనది. ప్రపంచంలో ఎక్కువ కాలమండలాలు గల దేశాలు చెప్పాను: ఫ్రాన్స్ పన్నెండు, అమెరికా పదకొండు, రష్యా తొమ్మిది, ఆస్ట్రేలియా ఎనిమిది, కెనడా ఆరు. అలాగే భారతదేశం భారతదేశ కాలమానాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మిర్జాపూర్ జిల్లాలో గల వింధ్యాచల్ రైల్వే స్టేషన్లోని క్లాక్ టవర్ ఆధారంగా నిర్ణయించారు. భారతదేశాన్ని భారతదేశం మొత్తానికి ఒకే ప్రామాణిక సమయరేఖ ఉన్నది. అస్సోం రాష్ట్రంలోని తేయాకు తోట కార్మికులు చాయ్ బాగన్ టీ గార్డెన్ అనే స్థానిక సమయాన్ని ఉపయోగిస్తారు. ఇది భారత ప్రామాణిక సమయం కన్నా ఒక గంట ముందుంటుంది. ఇది అధికారికంగా గుర్తించబడలేదు, అనాధ అనాధికారికంగా వాడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన ప్రపంచంలోనే మొట్టమొదటి వేద గడియారాన్ని మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ప్రారంభించారు. ఈ గడియారంలో ఒక గంట అంటే నలభై ఎనిమిది నిమిషాలు. ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ను అమెరికా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. కర్కటక రేఖ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశంలో కలుసుకునే ప్రాంతం బైకుంఠాపూర్, ఛత్తీస్గఢ్. ఇక్కడ కర్కటక రేఖ అంటే ఉత్తర అక్షాంశం, అలాగే ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం, కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. ఈ రెండు కూడా కలుసుకునే ప్రాంతం భారతదేశంలో బైకుంఠాపూర్, ఛత్తీస్గఢ్. అలాగే అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల మధ్య ఉన్న రేఖాంశాల సంఖ్య ముప్పై. ఈ రెండు రాష్ట్రాల మధ్య సమయ భేదం రెండు గంటలు అంటే ఒక వంద ఇరవై నిమిషాలు. భారత్లో సూర్యుడు మొదట ఉదయించే రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. భారత్లో సూర్యుడు అస్తమించే రాష్ట్రం గుజరాత్, రానే ఆఫ్ కచ్. ప్రపంచంలో సూర్యుడు మొదట ఉదయి ఉదయించే దేశం జపాన్. ప్రపంచంలో సూర్యుడు అస్తమించే దేశం అమెరికా. ఈ యొక్క విషయాలన్నీ కూడా మనం ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం గురించి మనం తెలుసుకున్నాం. మళ్ళీ క్లాస్ ఫైవ్లో మరొక విషయం గురించి మనం తెలుసుకుందాం. అందరికీ బాయ్.